హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొంచెం జలుబు చేసిందండి, వాయిస్ కొంచెం బొంగురుగా వస్తే ఏమీ అనుకోవద్దు. ఇవాల్టి వీడియోలో మనము కొన్ని కొన్ని విషయాలు కొంతమందిని చూసి నేర్చుకుంటూ ఉంటాం కదండి. అవి గుడ్ హ్యాబిట్స్ కావచ్చు, మంచిగా ఎలా ఉండాలో అది కావచ్చు, పాజిటివ్గా ఎలా ఆలోచించాలో కావచ్చు, నీట్గా డ్రెస్ వేసుకోవడం కావచ్చు, మంచిగా వంటలు చేయడం కావచ్చు, స్టిచ్చింగ్ కావచ్చు, ఏదైనా వర్క్ కావచ్చు. ఇలాంటివి మనం కొంతమందిని చూసి అయితే కొన్ని నేర్చుకుంటూ ఉంటాం కదా. మనది మనీ సేవింగ్ కంటెంట్ కాబట్టి నేను కూడా మనీ సేవింగ్ అనేది కొంతమంది నుండి అయితే నేర్చుకున్నానండి. మిగిలిన అలవాట్లు, అభిరుచులు ఇవి ఎలా ఉన్నా సరే మనది మనీ కంటెంట్ కాబట్టి నేను ఎవరెవరి దగ్గర ఏ విధమైనటువంటి మనీ సేవింగ్స్ నేర్చుకున్నాను అనేది ఈ ఐడియాలో మీ అందరితో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇవన్నీ కూడా మనము ఒకరిని చూస్తూ పెరిగినప్పుడు, లేదంటే మనం పెరిగినటువంటి పరిస్థితిలో మనం పెరిగిన విధానమో వీటిపై కూడా ఆధారపడి ఉంటుంది కదండి. ఇప్పుడు పిల్లలు ఫోన్ చూస్తూ పెరుగుతున్నారు కాబట్టి వాళ్ళకి ఆన్లైన్పై నాలెడ్జ్ ఉంటుంది. మన చిన్నప్పుడు మేమంటే ఇంట్లో అమ్మమ్మనో, నానమ్మనో, అత్తనో, మావయ్యనో, పిన్నో, పెద్దమ్మో, అమ్మ, నాన్న, చెల్లి, అక్క, తమ్ముడు ఇలా వీళ్ళని చూసి పెరుగుతూ ఉండేవాళ్ళ మూలని ఇంచుమించు వాళ్ళు ఆలోచనలు అన్నీ రాకపోవచ్చండి. కనీసం వాళ్ళ నుండి కొన్నైనా మనం నేర్చుకోగలుగుతాం కదా. ఇక నేను మనీ సేవింగ్ కంటెంట్ కాబట్టి మనీ సేవింగ్ ఎవరెవరి దగ్గర నేర్చుకున్నాను అనేది ఒకసారి సరదాగా షేర్ చేస్తున్నాను. సరదాగా మీరు కూడా చూసేయండి. అవసరానికి డబ్బు దాచడమే కాదండి, అదే అవసరానికి ఆ డబ్బు ఖర్చు పెట్టాలి అన్నప్పుడు ఏ విధంగా ఖర్చు పెట్టాలి అనేది కూడా నేర్చుకోవాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా మన జీవితంలో ప్రతిరోజు ఏదో ఒకటి పాఠాలే కావచ్చు, గుణపాఠాలే కావచ్చు, మనం ప్రతి ఒక్కటి నేర్చుకుంటూనే ఉంటాము. అందులో ఫస్ట్దండి డబ్బులు దాచడం. ఇది నేనైతే మా తాతయ్యని చూసి నేర్చుకున్నాను. ఎందుకంటే తాతయ్య ఎప్పుడూ కూడా డబ్బులు ఉండాలి, మనకి ఇప్పుడు పరిస్థితులు అనుకూలంగా ఉండాలి అన్నా, ఒకవేళ వయసు అయిపోయినప్పుడు మన పిల్లలు మనల్ని పట్టించుకోవాలి అని ఉన్నా, ఎలాంటి ఆర్థికపరమైనటువంటి కష్టాలు రాకుండా ఉండాలి అన్నా డబ్బులనైతే దాచాలి అని తాతయ్య ఎప్పుడూ చెప్తూ ఉంటాడండి. డబ్బులు దాచడం కాదండి, ఎక్కువగా పొలాలు, భూమి ఇలాంటివి కొనమని చెప్తూ ఉండేవాడు. ఇక రెండవది బంగారం కొనడం అండి. ఇదైతే అమ్మమ్మ దగ్గర నుంచి నేనైతే నేర్చుకున్నానండి. చాలామంది అమ్మమ్మ వాళ్ళ అమ్మ దగ్గర నుంచి నేర్చుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
కానీ నేను అమ్మమ్మ వాళ్ళ అమ్మ కన్నా కూడా అమ్మమ్మ దగ్గర ఎక్కువ నేర్చుకున్నానండి. ఎందుకంటే అమ్మమ్మ వాళ్ళు ఏడుగురు అక్క చెల్లెలు, ఐదుగురు అన్నతమ్ములు అవడంతో అమ్మమ్మ వాళ్ళ అమ్మ మరి గోల్డ్ ఏ విధంగా కొనిందో నాకైతే తెలియదు, కానీ అప్పట్లోనే ఆ రోజుల్లోనే అమ్మమ్మకే బాగానే పెట్టిందండి. తర్వాత అమ్మమ్మకి ముగ్గురు పిల్లలు. అమ్మమ్మ కూడా ఏదో తనకున్న దాంట్లో ముగ్గురు పిల్లలకి బాగానే పెట్టిందండి. ఇప్పటికీ కూడా మనవలు మనవాళ్ళ పిల్లలకి పెట్టడానికి అప్పుడప్పుడు చిన్న చిన్న గోల్డ్ వస్తువులు కానీ లేదంటే చిన్న చిన్న గోల్డ్ బిస్కెట్ ముక్కలు కానీ తీసుకుంటూ ఉంటుంది. అలానే అవసరానికి డబ్బుల్ని ఎలా ఖర్చు పెట్టాలి అనేది అమ్మా నాన్న దగ్గర నుండి చూసి నేర్చుకున్నాను. అది మాకు అవసరమైతేనే కాదండి, అమ్మ ఏమంటే తన పెద్దమ్మ పిన్నమ్మ పిల్లలలో ఎవరికి కష్టం వచ్చినా, తనకి తెలిసిన వాళ్ళు ఎవరికైనా కష్టం వచ్చినా అవసరానికి డబ్బుల్ని ఇట్టే సర్దేసేది. అమ్మ అలా ఆదుకోవడం వల్ల కూడా నేను కొంత అయితే నేర్చుకున్నాను. ఎందుకంటే మనం మన దగ్గర లేకుండా ఇవ్వనవసరం లేదు అనేది నేను నేర్చుకున్నానండి. అమ్మ అయితే అలా కాదు, తన దగ్గర గోల్డ్ వస్తువులు ఏమైనా ఉంటే తాకట్టు పెట్టేసి వాళ్ళకి ఇవ్వటం, లేదంటే ఇంట్లో ఏమైనా వస్తువులు ఉంటే ఇవ్వటం, ఇట్లా చేసేదన్నమాట. నిజంగా మాకు అవసరమయ్యేసరికి ఏ ఒక్కళ్ళు రాలేదండి. అలానే మనకి ఉన్న దాంట్లో ఆనందంగా ఎలా ఉండాలి అనేది కూడా అమ్మ నాన్ననే చూసి ఎక్కువగా నేర్చుకున్నామండి. కొంతమంది అయితే ఆ మనీని ఒక్కొక్కసారి వాళ్ళు ఇవ్వటం ఇవ్వకపోవటం అనేది వాళ్ళ వాళ్ళ పరిస్థితిని బట్టి ఆధారపడి ఉండేదండి. అలాంటప్పుడు చాలా ఇబ్బంది పడేవాళ్ళము. ఒక్కొక్కసారి చాలామంది అవసరానికి ఆదుకున్నారు అని చెప్పి తెచ్చిచ్చేవారు, కొంతమంది ఏమో ఇచ్చేవారు కాదు. అలానే మనకి ఉన్న దాంట్లో ఆనందంగా ఉండడం ఇది కూడా నేను అమ్మ నాన్న చూసి నేర్చుకున్నానండి. ఇక మనకి నచ్చినట్లు మన ఆదాయానికి తగ్గట్టు మనకి మనమే, ఇంకా సింపుల్గా చెప్పాలంటే మన ఇంటికి మనమే మహారాజు మహారాణి అన్నట్లు ఉండాలి అనే విషయాన్ని మా హస్బెండ్ అంటే మా బావని చూసి నేర్చుకున్నాను. మన ఆదాయానికి తగ్గట్లు మనకి నచ్చినట్లు మనం చక్కగా బ్రతకచ్చు అనేది మా హస్బెండ్ని చూసి నేర్చుకున్నానండి. ఇక హౌస్ వైఫ్ కూడా మనీ మేనేజ్ చేయడం రావాలి అనేసి మా పాపను చూసి నేర్చుకున్నాను. అంటే ఇంచుమించు దానికి ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అప్పుడు స్కూల్లో వేస్తాం కదండి. అంతవరకు నాకు మనీ మేనేజ్ చేయడం కానీ మనీ నా దగ్గర ఉండడం కానీ ఏమీ ఉండేది కాదు. అంతా మా హస్బెండే మేనేజ్ చేసేవారు. దాన్ని ఎప్పుడైనా స్కూల్ నుంచి తీసుకురావడానికి వెళ్ళినప్పుడు షాప్ దగ్గర అది కావాలి ఇది కావాలని మారం చేయటం, లేదంటే ఊరి మీద ఏమైనా అమ్మ వస్తే నాకు అవి కావాలి అని మారం చేయటం, ఇలా చేసేదనమాట. అప్పుడు నా దగ్గర అమౌంట్ ఉండేది కాదు. నాకు అప్పుడు అనిపించింది ఇంట్లో ఉండే నాకు కూడా అమౌంట్ అవసరమే అనేది నాకు అప్పుడు అనిపించి మా హస్బెండ్ని అడిగితే అప్పటి నుంచి నాకు మనీని ఇవ్వడం అయితే స్టార్ట్ చేశారండి. అంతవరకు కూడా నాకు మనీ అవసరం అనేది రాలేదండి. ఇక్కడ పుట్టింట్లో ఏమైనా కావాలి అంటే నాన్నో లేకపోతే తాతయ్యో మావయ్యో మా బ్రదరో ఎవరో ఒకరు తెచ్చిచ్చేవారు. అత్తింట్లో ఏమైనా కావాలి అంటే నేను అడగకముందే మా హస్బెండ్ నా దగ్గర ఉంచేవారండి. కానీ మా పాప తెలియజేసింది ఆడవాళ్ళకు కూడా మనీ మేనేజ్మెంట్ కంపల్సరీ ఉండాలి అని.
ఇక బంధువుల పిల్లలకి కానీ, మనకి దగ్గర రిలేటివ్స్కి కానీ, మనకు తాగతాకు అంటే మన ఆదాయానికి తగ్గట్టు వాళ్ళకి ఎంతో కొంత మనీని ఇవ్వడం అనేది మా వైజాగ్ మావయ్యని చూసి నేర్చుకున్నాను. ఏమంటే మా చిన్నతనంలో మాకు జాతరలు అవి జరుగుతూ ఉంటాయండి. సంక్రాంతికి కానీ, సుబ్రహ్మణ్య షష్ఠికి కానీ తీర్థాలు అవి జరుగుతూ ఉంటాయన్నమాట. అలాంటప్పుడు అమ్మమ్మ వాళ్ళు ఒక ఇరవై రూపాయలని, అమ్మ ఒక ఇరవై రూపాయలని ఇట్లా ఇస్తే మొత్తం మీద షష్ఠికి ఒక యాభై రూపాయలు అయితే పోగుపడేవండి. కానీ వైజాగ్ మావయ్య అయితే షష్ఠికి లేదా పండక్కి ఈ రెండింట్లో ఎప్పుడో ఒకసారి అయితే వచ్చేవాడండి. ఇంకా చెప్పాలంటే ఆ మావయ్య కోసం చాలామంది ఎదురు చూసేవాళ్ళు కూడాను. అమ్మ మావయ్య వాళ్ళ అమ్మమ్మ దగ్గరే పెరగడం వలన అమ్మకి మావయ్యకి చాలా మంచి రిలేషన్ అయితే ఉండేదండి. అమ్మ వాళ్ళ అన్నయ్య అనమాట మావయ్య. బ్రదర్ అండ్ సిస్టర్ అంటే ఇలానే ఉండాలేమో అన్నట్టుగా ఒక మంచి రిలేషన్ అయితే ఉండేదండి. కానీ వాళ్ళిద్దరూ సొంత అన్నా చెల్లెళ్ళు అయితే కాదండి. మా అమ్మమ్మ వాళ్ళ అక్క వాళ్ళ అబ్బాయి, అమ్మేమో అమ్మమ్మ అమ్మాయి అనమాట. పెద్దమ్మ పిన్నమ్మ పిల్లలు అనమాట అండి. ఆ మావయ్య పండక్కొచ్చిన, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠికి వచ్చిన తీర్థానికి అని చెప్పేసి మాకు, మేము చిన్నపిల్లలం కదా, మా పిల్లలందరికీ కూడా వంద రెండు వందలు ఇచ్చేవారండి. అప్పట్లో మాకు అదే పెద్ద అమౌంట్ కింద అనిపించేది. వాళ్ళకి బిస్కెట్లో బొమ్మలో కొని ఇవ్వడం కన్నా ఇలా మనీని తీసుకెళ్తే వాళ్ళకి బుక్స్ కావాల్సితే బుక్స్ కొనుక్కుంటారని, లేదా స్కూల్లో ఫీజు ఏమైనా కట్టుకోవాల్సి ఉంటే కట్టుకుంటారని, ట్యూషన్ ఫీజులు ఏమైనా కట్టాలి అంటే కట్టుకుంటారని, ఇలాంటి ఉద్దేశంతో మావయ్య అయితే మనీనే ఇచ్చేవారంట. నాకు కొంచెం తెలిసిన తర్వాత మావయ్యని అడిగితే ఇలానే చెప్పారనమాట. మీకు బిస్కెట్లు బొమ్మలు తేవాలంటే వంద రెండు వందలతో వచ్చేస్తాయి, కానీ మీరు స్కూల్ ఫీజు కానీ లేదంటే ఏమైనా బుక్స్ కానీ ఇలా మీకు ఏం అవసరమైతే అవే కొనుక్కుంటారు అనే ఉద్దేశంతో నేను మనీని ఇస్తాను అనేసి చెప్పేవారు. అప్పట్లో ట్యూషన్ ఫీజు ఎంతండి, యాభై రూపాయలే కదా. స్కూల్ ఫీజు మహా అయితే నెలకి రెండు వందలు ఇలా ఉండేది అంతే కదండి. ఇలా ఈ పండగకి వెళ్ళినప్పుడు పిల్లలకి సరదాగా బొమ్మలు, చాక్లెట్లు, బిస్కెట్లు ఇవి కాకుండా మనీని ఇవ్వచ్చు అనే విషయాన్ని ఆ మామయ్యని చూసే నేర్చుకున్నానండి. ఎందుకంటే అందరూ కూడా పైకి కనిపించేటంత ఆనందంగా ఉండరు. వాళ్ళ వాళ్ళ ఆర్థిక పరిస్థితులు వెనకాల ఎప్పుడు అలానే ఉంటాయండి. అవన్నీ మనకి చెప్పలేకపోయినా మనం చేసే ఈ చిన్న హెల్ప్ వాళ్ళకి ఎంతో కొంత యూజ్ అవుతుంది అనేది మావయ్య అభిప్రాయం అండి. సరే, ఐడియా బాగుంది అని చెప్పేసి నేను కూడా పండగలో ముఖ్యంగా మనకు తెలుస్తుంది కదండి వాళ్ళ ఆర్థిక పరిస్థితి కొంచెం బాగాలేదు అన్నప్పుడు, లేదంటే అందరి పిల్లలకి ఒకేలాగిద్దాము అని అనుకున్నప్పుడు.
ఐదు వందల నుండి వెయ్యి రూపాయలు అయితే ఇస్తానండి. మా చిన్నప్పుడు వంద రెండు వందలే బాగా ఎక్కువ. ఇప్పుడు పిల్లలకి ఐదు వందలు వెయ్యి ఇచ్చినా కూడా తక్కువేనండి. కానీ మా ఆర్థిక స్థితి కూడా దృష్టిలో పెట్టుకొని నేను ఇవ్వాలి కాబట్టి మా ఆదాయానికి తగ్గట్టు ఐదు వందలనో వెయ్యనో ఇలా ఇస్తూ ఉంటాను. ఇవన్నీ గొప్పలు చెప్పుకోవడానికి చెప్పట్లేదండి, ఏదైనా మన పర్సులోంచే తీయాల్సి ఉంటుంది కాబట్టి. అలానే ఒక్కొక్కరి దగ్గర నుంచి ఒక్కో మనీ సేవింగ్ అనేది ఇలా నేర్చుకున్నాను అని మీ అందరికీ తెలియజేయడం కోసమే చెప్తున్నాను. అలానే డబ్బులు దాచడం కన్నా కూడా పెట్టుబడి పెట్టడం చాలా మంచిది అనే విషయాన్ని మా బ్రదరు మా సిస్టర్ని చూసి నేర్చుకున్నానండి. ఇంకోటి ముఖ్యమైన విషయం ఏంటంటే బేరం అడగడం అండి. ఇదైతే మా పిన్ని చెల్లిని చూసి నేర్చుకున్నానని చెప్పచ్చు. పిన్ని చెల్లి బేరం అడిగారంటే పది రూపాయల వస్తువు నాలుగు రూపాయలకి తెచ్చేస్తారండి వాళ్ళు. కాబట్టి వాళ్ళ దగ్గర నేర్చుకున్నాను. అలానే ఎక్కువ గోల్డ్ వస్తువులు కొనడం వీళ్ళెవ్వరూ నేర్పించలేదు, కానీ అవమానము అనే ఒక ఐదు అక్షరాల పదం నేర్పించిందండి. అలానే భూమి కొనటం, పొలం కొనటం ఇలాంటివి కూడా అవమానము, అవహేళన వీటి దగ్గర నుంచే నేర్చుకున్నాను అని చెప్పచ్చు. ఊళ్ళో ఏంటంటే ప్రతి ఒక్కటి కావాలని అడుగుతారో, తెలిసి అడుగుతారో, తెలియక అడుగుతారో తెలియదు కానీనండి, మా అబ్బాయి మా అమ్మాయికి ఇవి చేయించాడు, అవి చేయించాడు, మీ ఆయనకి ఇంకా ఏమీ చేయించలేదా ఇలాంటి మాటలు, నీకు పెళ్ళప్పుడు అవన్నీ బంగారం పెట్టారు కదా అదంతా ఏది ఎక్కడుంది ఇలాంటి మాటలు, నువ్వు మాతో రాకు, నీ దగ్గర పెద్దగా గోల్డ్ లేదు అన్నట్టు చూసే విధానం. ఏదైనా ఫంక్షన్కి కానీ పెళ్ళికి కానీ వెళ్ళేటప్పుడు వాళ్ళు చూపులు బట్టే చాలామంది చెప్పేస్తూ ఉంటారండి. అదే వాళ్ళందరికీ కూడా ఇప్పుడైతే నేను thank you మాత్రమే చెప్తానండి. వాళ్ళు అలా ఉండబట్టే నేను కొద్దో గొప్ప గోల్డ్ కొనుక్కోగలిగాను, మనీని సేవ్ చేసుకోగలిగాను. ఉన్న దాంట్లో అడ్జస్ట్ చేస్తూ కూడా మనీని సేవ్ చేస్తూ గోల్డ్ కొనడం, పొలం కొనడం ఇలాంటివి అయితే చేశానండి. అది నా ఒక్కదాందే కాదు, మా హస్బెండ్ కష్టం కూడా చాలా ఉందనే చెప్పచ్చు. అలానే కాస్తో కూస్తో అమ్మమ్మ అమ్మ బంగారం కొన్నా సరే అమ్మకి కాస్త హెల్త్ బాగోకపోవడం వలన కొంచెం అది వాడాల్సి వచ్చిందండి. అందుకని నాకు పెళ్లి టైంకి సరిగ్గా బంగారం అమరలేదనే చెప్పచ్చు. అయినప్పటికీ నాన్న బంగారం కోసం మనీని ఇచ్చేశారు. అప్పట్లో ఏమంటే మా వాళ్ళు బంగారం ఎందుకు కొనటం, మనీ అయితే వడ్డీ వస్తుంది అని బయట వేరే వాళ్ళకి వడ్డీ ఇవ్వడం వలన నాకు కొంత బంగారం తక్కువగానే అమరింది అని చెప్పచ్చండి. ఇవన్నీ కూడా మా బంధువులకి అందరికీ తెలుసు. తెలిసినా కూడా ఏదో ఏ ఒక మాటలు అనాలి అన్న ఉద్దేశంతో అన్నవే తప్ప మనస్ఫూర్తిగా అన్నవైతే కాదనే గట్టిగా చెప్పచ్చండి. అయినా మన సొంత అనుభవం నేర్పినటువంటి గుణపాఠాలు పైన నేను చెప్పిన తాతయ్య, అమ్మమ్మ, అమ్మ, నాన్న, మావయ్య, బావ, పాప వీళ్ళెవ్వరూ కూడా నేర్పలేదనే చెప్పచ్చండి. బ్రదరు, సిస్టరు, పిన్ని, బాబాయిలు, మావయ్యలు, అత్తలు నిజానికి అనుభవం నేర్పినంత గుణపాఠం వీళ్ళెవ్వరూ కూడా నేర్పలేదనే చెప్పచ్చు. ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ జీవితంలో జరిగినటువంటి అనుభవాలు చెప్తూ ఉంటారు. కానీ అవి మనం ఒక చెవును వినేసి ఒక చెవును వదిలేస్తూ ఉంటాము. మనకి సొంతంగా స్వ అనుభవం అయినప్పుడు మాత్రమే తెలుస్తుంది ఏదైనా సరే.
అప్పుడే మనీ విలువ, గోల్డ్ విలువ, బంధుత్వాలు, బంధాలు విలువ నిజానికి అప్పుడే తెలుస్తుందండి. అమ్మ చాలామందికి హెల్ప్ చేసేది, కానీ మాకు నిజంగా అవసరమైనప్పుడు ఒక్కళ్ళు రాలేదు చూడండి. అప్పుడు కూడా అర్థమయ్యింది బంధువులంటే ఇలా ఉంటారా అనేసి. అందరినీ కాదండి, కొంతమంది మాత్రమే. కానీ నిజంగా వాళ్ళు అలాగా అవమానించి అవహేళన చేయడం బట్టే నేను కొద్దో గొప్ప గోల్డ్ కొనుక్కోగలిగానండి. ఇది ఎవరు అవునన్నా కాదన్నా నమ్మలేని నిజమనే చెప్పచ్చు. వాళ్ళందరికీ thank you తెలియజేయడం తప్ప ప్రస్తుతానికి నేనైతే ఏమీ చేయలేను. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటానండి. బాయ్ అండి. Thank you for watching.